చాలామంది అడుగుతున్నారని ఇటు తిప్పాము. ఇదే రోడ్లో మన కొత్త సైట్ కూడా. ఈ ప్రాజెక్ట్ మేము ఫిబ్రవరిలో స్టార్ట్ చేసాం. ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు ఫస్ట్ సైట్ విజిట్ పెట్టాము ఈ ప్రాజెక్ట్కి. ఈ ప్రాజెక్ట్లో ఆల్రెడీ మీరు చూస్తున్నారు, చూసారా, మూడున్నర సంవత్సరాలు పెరిగిన ఎర్రచందనము, శ్రీగంధము, మహాగని, రోడ్ల వైపు మనం కొబ్బరి, మామిడి చెట్లు పెట్టాము. ఈరోజు స్పెషల్గా ఈ ప్రాజెక్ట్కి ఎందుకు తీసుకొచ్చాము అని అంటే, ఈ ప్రాజెక్టు క్లోజింగ్ స్టేజ్లో ఉంది, వెంచర్ క్లోజ్ చేసేస్తున్నాం. ఈ ప్రాజెక్ట్లో మూడు స్టేజెస్ పెట్టామండి. A block, B block, C block అని మూడు బ్లాకులు పెట్టాము. స్టార్టింగ్లో వంద గజాలు లక్ష రూపాయలకి ఇవ్వాలనే కాన్సెప్ట్తో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది. వంద గజాలు లక్ష రూపాయలు పునాది పడింది ఇక్కడ నుంచి. ఫస్ట్ ఏ బ్లాక్లో మనం వంద గజాలు లక్ష రూపాయలకి ఇచ్చాము, బి బ్లాక్లో లక్ష పాతిక వేలకి ఇచ్చాము, సి బ్లాక్లో లక్ష యాభై వేలకి ఇచ్చాము. సో చాలామంది మా యాడ్స్ చూసి వంద గజాలు లక్ష అనగా ఆశతో వచ్చారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత రఘు గారు మీరేమో పాతిక వేలు ఎక్కువ అంటున్నారు, దాంట్లోనే యాభై వేలు ఎక్కువ అంటున్నారు అని ఆగారు. వారందరి కోసమే ముప్పై ఎకరాలు స్టార్ట్ చేసాం కురిచేడులో. అక్కడ వంద గజాలు లక్ష రూపాయలే. రోడ్డు ఫేసింగ్ మాత్రం ఒక మూడు ఎకరాలు మాత్రం లక్ష పాతిక వేలు పెట్టాము. అందులో రిమైనింగ్ మొత్తం కూడా వంద గజాలు లక్షే. ఫస్ట్ ముప్పై ఎకరాలు అనుకున్నాం, అది పది ఎకరాలు ఎక్స్టెన్షన్ పెరిగింది. ఇప్పుడు నలభై ఎకరాలు లేఅవుట్, ఇప్పుడు అక్కడికి వెళ్తాం. దీంట్లో కొనుక్కుంటే బెనిఫిట్ ఏంటి, దాంట్లో కొనుక్కుంటే బెనిఫిట్ ఏంటి అని అంటే, ఇక్కడ ఎడిషనల్గా మొక్కలు ఉన్నాయి మనకి. ఇక్కడ ఎడిషనల్గా మొక్కలు ఉన్నాయి. ఒక పది పన్నెండేళ్లలో మొక్కల మీద కూడా మనకు ఆదాయం వచ్చేది ఉంది, ఈ ఎర్రచందనం మీద కానీ శ్రీగంధం మీద కానీ. మొట్టమొదటిసారిగా వినూత్నంగా ఒక ప్రయత్నం చేస్తున్నానండి. అది ఇప్పటి వరకు RealEstate చరిత్రలో ఎవరు చేసి ఉండరు, మొట్టమొదటిసారి చేస్తున్నాం మనం. నెక్స్ట్ ఆదివారం ఇక్కడ ప్లాంటేషన్ చేయబోతున్నాం. నెక్స్ట్ ఆదివారము ఎవరైతే మా దగ్గర ఇక్కడ ప్లాట్స్ కొనుక్కున్నారో, కొనుక్కున్న వాళ్ళైనా కొనుక్కునే వాళ్ళైనా కొనుక్కున్న తర్వాత అయినా సరే, రేపు ఆదివారం వస్తే వాళ్ళ వాళ్ళ ప్లాట్లో ఇందులో మునగ మొక్కలు ఉన్నాయి. చూసారు కదా, చాలా మునగ మొక్కలు ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని మొక్కలు పోయినాయి. ఆ మొక్కలన్నీ తీసేసేసి కస్టమర్లు కోరిక మేరకు ఏ మొక్క కావాలంటే ఆ మొక్కలు తెప్పిస్తాను, వాళ్ళ చేతులతోనే నాటిస్తాను. రేపు ఆదివారం ఎవరైతే ప్లాట్లు ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారో, ఏ బ్లాక్ అయినా, బి బ్లాక్ అయినా, సి బ్లాక్ అయినా వచ్చి మీ ప్లాట్లో మీ సొంత అంటే మీ స్వహస్తాలతో మీకు నచ్చిన మొక్కల్ని మీ సైట్లో నాటుకునే ఏర్పాటు చేయబోతున్నాను. సో ప్రతి ఒక్కరూ రండి. సైట్ విజిట్ చేసినా పర్లేదు, లేదు అంటే కనుక మీరు మీ పిల్లలతో వచ్చినా పర్లేదు, వచ్చి మీ సంతోషంతో మీ ప్లాట్లో మొక్కలు నాటుకోండి. ఇది వినూత్నంగా తయారు స్టార్ట్ చేస్తున్నాం మొట్టమొదటిసారిగా. సో అందులో ఇదొక బెనిఫిట్ అనమాట. ఇందులో ఆల్రెడీ డెవలప్మెంట్స్ అన్నీ చేసేసాము. ఇది డబుల్ బెడ్రూమ్ గెస్ట్ హౌస్ అండి. లోపల డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, attached washrooms, kitchen, hall. So ఇందులో వాచ్మెన్ ఉంటాయి, పర్మనెంట్ హౌస్ కట్ కన్స్ట్రక్షన్ చేసాం. సెక్యూరిటీ పర్పస్ సైట్ మొత్తం కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. ఇందులో ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమర్కి కూడా మేము ఆ సీసీ కెమెరా లింక్ ఇస్తాము. మా Property Expert టీం నుంచి మొదటి నుంచి మేము ఫాలో అయ్యే ఒక రూల్ ఏంటి అంటే ఏ వెంచర్ అమ్మినా ఆ వెంచర్లో ప్లాట్లు కొనుక్కున్న ప్రతి కస్టమర్ని ఒక వాట్సాప్ గ్రూప్లో క్రియేట్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ ఆ ప్రాజెక్ట్లో ఎటువంటి డెవలప్మెంట్స్ వస్తున్నాయి, ఏమేమి చేస్తున్నాం అనేది హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏదైతే మన భవిష్య నగర్లో బి బ్లాక్ వరకు రిజిస్ట్రేషన్ రెడీ అండి. సో ఇందాక బస్సులో ఎవరైనా చూసారా, పొట్టేలు ఆఫర్ ఇచ్చాము మొన్న, బక్రీద్ పొట్టేలు ఆఫర్ ఇచ్చాం కదా. ఈ వెంచర్ని అతి త్వరలో క్లోజ్ చేసి సి బ్లాక్ కూడా రిజిస్ట్రేషన్ చేయాలనే ఉద్దేశంతో ఈ మంత్ ఎండింగ్ లోపు ఇందులో ఎవరైనా సరే ప్లాట్ బుక్ చేసుకుని ఫుల్ పేమెంట్ కడితే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఫ్రీ. దాంతోపాటు వాళ్ళకి గతంలో ఎవరికైతే పొట్టేళ్ళు ఇచ్చామో ఈసారి ఈ పదిహేను రోజుల్లో ఫుల్ పేమెంట్ కట్టిన వాళ్ళకి కూడా పొట్టేలు ఇస్తాను. బాగుందా సార్ ఆఫర్? సో పొట్టేలు ఎందుకు ఇస్తానో కూడా ఆల్రెడీ వీడియోలో చెప్పాము. ఈ పెరిగిన గడ్డి తినాలి అని అంటే పొట్టేళ్ళు ఉండాలి. పొట్టేళ్ళు ఉంటే వాటి ఎరువుల ద్వారా సైట్ ఇంకా బాగా పెరిగే అవకాశం ఉంది. రేపు ఆదివారం లోపు ఎక్కడైతే సైట్లో రాళ్ళు కొంచెం అటు ఇటు కదిలినాయండి మన వర్షాలకి, కంప్లీట్ వర్క్ స్టార్ట్ చేస్తాను రేపటి నుంచి. రాళ్ళు మళ్ళీ నెంబరింగ్ వేయటం కానీ, రాళ్ళు సరి చేయటం కానీ, మొక్కలు పోయిన చోట మొక్కలు వేయటం కానీ, ఈ శ్రీగంధం మొక్కలకి సపోర్టు మొక్కలు వేయటం కానీ, ఎవరికైనా మొక్కల మీద అవగాహన ఉండి వ్యవసాయం మీద అవగాహన ఉంటే కనుక కొంచెం గ్రూప్లో నన్ను కాంటాక్ట్ చేయండి, మీ సపోర్ట్ కావాలి. ఎవరెవరి ప్లాట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో కూడా లిస్ట్ రాపిస్తున్నాను, లోపల ఆల్రెడీ కౌంటింగ్ చేస్తున్నారు మన వాళ్ళు. ఎవరి ప్లాట్లో ప్లాట్ నెంబర్ వన్లో ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎర్రచందనం ఎన్ని మొక్కలు ఉన్నాయి, శ్రీగంధం ఎన్ని మొక్కలు ఉన్నాయి, రిమైనింగ్ మొక్కలు ఎన్ని ఉన్నాయి. అలాగే ఇక్కడ నాలుగు వందల ఎనభై ఆరు ప్లాట్లు, నాలుగు వందల ఎనభై ఆరు ప్లాట్లు కూడా రెండు రోజుల్లో డేటా తీసి మొత్తం ఎక్సెల్ ఆ గ్రూప్లో పెడతాను, భవిష్య నగర్ గ్రూప్లో. కస్టమర్లు మీకు నచ్చిన ప్లాట్లో మీకు నచ్చిన మొక్కలు, మీకు ఏ మొక్క కావాలంటే ఆ మొక్క తెచ్చి తెప్పిస్తాను. కాకపోతే నాకు ముందు చెప్తే కనుక నేను తెప్పిస్తాను, కడియం నుంచి తెప్పించి మీకు మొక్కలు నాటిస్తాను. ఓకేనండి. సో ఇందులో ప్లాట్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం రండి, మిగిలిన వాళ్ళు బస్ ఎక్కండి సార్, వెళ్ళిపోతాం కూర్చొని.